నెలలు నిండకుండానే కవల పిల్లలకి జన్మనిచ్చిన లావణ్య త్రిపాఠి. అయితే అందరూ 12 బిడ్డకి జన్మనిస్తూ ఉంటే లావణ్య త్రిపాఠి మాత్రం కవల పిల్లలకి జన్మనిస్తూ 12 పిల్లలతో ఎంతో సంతోషంగా మెగా ఇంటికి అయితే అడుగు పెడుతూ వచ్చేసింది లావణ్య త్రిపాఠి మరోసారి. మనందరికీ తెలిసిన విషయమే, ఇప్పటికే లావణ్య త్రిపాఠి ప్రెగ్నెంట్ అని. అయితే తను ప్రెగ్నెన్సీ టైం నుండి సోషల్ మీడియాలో పెద్దగా యాక్టివ్గా ఉండడం లేదని చెప్పుకోవచ్చు. తన ప్రతి ఒక్క అప్డేట్స్ని కూడా పెద్దగా ఏం మాత్రం అభిమానులతో షేర్ చేసుకోవడం లేదు. అయితే తను బేబీ బంప్ షవర్ అంటూ సీమంతపు వేడుకలు అంటూ సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ అయితే సన్నిహితులు షేర్ చేసుకుంటూ రావడంతో వాటికి సంబంధించిన కొన్ని ఫొటోస్ నెట్టింట్లో బాగా వైరల్గా మారాయి. ఇకపోతే వరుణ్ తేజ్ సైతం ఎక్కువగా షూటింగ్కి వెళ్లకుండా వీలైనంత వరకు లావణ్య త్రిపాఠితోనే క్వాలిటీ టైంని స్పెండ్ చేస్తున్నారు. అయితే ఇప్పుడు లావణ్య త్రిపాఠి పెద్ద అద్భుతమే చేస్తూ వచ్చేసిందని చెప్పుకోవచ్చు. ఇంకా కవల పిల్లలకి అయితే నెలలు నిండకుండానే కవల పిల్లలకి జన్మనివ్వడం జరిగింది లావణ్య త్రిపాఠి. మరింత ఆశ్చర్యానికి గురి చేసిందని చెప్పవచ్చు. అయితే తను నెలలు పూర్తి కాకుండానే కవల పిల్లలకి జన్మనిస్తూ రావడంతో లావణ్య త్రిపాఠి హైలైట్గా నిలిచిందని చెప్పుకోవచ్చు. అయితే ఏదేమైనా సరే మొత్తానికి అయితే లావణ్య త్రిపాఠి అయితే మెగా ఇంటికి కవల పిల్లలకి జన్మనివ్వడం జరిగింది. ఇంక ఈ విషయం తెలుసుకున్న అభిమానులు అయితే కంగ్రాచులేషన్ అంటూ బెస్ట్ కామెంట్స్ తెలియజేసుకుంటూ రావడం జరుగుతుంది సోషల్ మీడియా వేదికగా వరుణ్ తేజ్కి, లావణ్య త్రిపాఠికి. వాటికి సంబంధించి ఫొటోస్ నెట్టింట్లో వైరల్. మరి ఆ ఫొటోస్ ఇప్పుడు మా వీడియో మీరు చూసేయండి.